నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేటు, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ఈ కారు అయితే అమ్మే కారు అయితే కాదండి. ఈ కారు వైజాగ్ చెందిన నారాయణమూర్తి సార్ వాళ్ళకైతే ఇప్పించానండి. సార్ వాళ్ళు నా కోసం అయితే ఒక 2 మంత్స్ నుంచి అయితే వెయిట్ చేశారు. మంచి బండి దొరికినప్పుడే నేనైతే తీసుకుంటాను సార్ వెంకట్ గారు, మీ ద్వారానే బండి తీసుకుంటా అని చెప్పేసి అని ఒక నెల రోజులు అయితే దగ్గర దగ్గర నాకైతే అడ్వాన్స్ పంపి సార్ వాళ్ళు అయితే ఈ ట్రిప్లో నేను ఇప్పిస్తానని అయితే నేను చెప్పి ఈ బండి అయితే ఈరోజు అయితే సార్ వాళ్ళ కోసం అయితే తీసుకున్నాను. ఇంకా ఈ బండి అయితే నేను మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేయలేదండి. ఎవరైనా కస్టమర్లు నాకు డబ్బులు పంపితే ఆ బండి డీటెయిల్స్, ఫొటోస్, చిన్న వీడియో తీసి అది వాళ్ళకే పంపిస్తాను. ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేయను. ఈ బండి అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేయలేదు. ఓకే, ఒకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది HONDA CITY అండి. Honda City VMT diesel variant, manual gears ఉంటాయి. 2015 మోడల్ అండి, 2015 మోడలు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి ప్రజెంట్గా ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. 70 to 80% అయితే టైర్ కండిషన్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, చూడండి. ఈ వెహికల్ నేను మన ఛానల్లో అయితే నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదండి. సార్ వాళ్ళకే చిన్న వీడియో తీసి పంపించాను. సార్ వాళ్ళు చూసి ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే నేను ఫైనల్ చేశానండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి ఈ బండికి. డీజిల్ వేరియంట్, మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. టైర్ కండిషన్, అలాయ్ వీల్స్ అయితే వస్తాయి దీనికి. 95,000 తిరిగిందండి, షోరూమ్ ట్రాక్ చూడొచ్చు. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, ఓ డ్రైవర్ సైడ్ అయితే ఒకటి ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. నేనైతే కార్ స్టార్ట్ చేశాను, ఒకసారి మీకు చూపిస్తాను. Automatic climate control AC system కూడా అయితే ఉంది దీనికి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే ఏం లేదు, క్లియర్గా ఉంది. దీనికి హార్మ్ రెస్ట్ కూడా ఉందండి, చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్, డీజిల్ వెహికల్ అండి.
రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా చూసుకోవచ్చు. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇంకా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా ఆమ్రాన్ బ్యాటరీ అయితే ఉంది. ABS దాలభై. ఓకే సార్, బండి అయితే మీకు క్లియర్గా చూపించాను. 2015 VMT model, diesel, automatic కాదండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. వెహికల్ అయితే చాలా బాగుంది, డీజిల్ వెహికల్ అండి, 2015 మోడల్. ఈ బండి వచ్చేసి ఢిల్లీలో నేను సార్ వాళ్ళకైతే నేను 4,28,000 రూపాయలకైతే విత్ ఎన్ఓసితో పాటు అయితే ఇప్పించానండి. 4,28,000 రూపాయలు, 2015 మోడల్ అయితే సార్ వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే వైజాగ్ వరకు అయితే పంపిస్తున్నానండి. సార్ వాళ్ళది వైజాగ్ వరకు అయితే, విశాఖపట్నం వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి పంపిస్తున్నాను. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఓకే సార్, మీకు ఇంకా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. మీకు చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ దాకా ఏ వెహికల్ అయినా సరే నేను జాగ్రత్తగా చూసి అయితే మీకు అయితే ఇప్పిస్తాను. Okay sir, thank you.